అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అమరావతి రైతులు రోడ్డు మీదకి వస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కడేరు గ్రామానికి చెందిన రైతులు రోడ్డు మీదకి వచ్చారు. అమరావతి విషయంలో, అమరావతి రైతుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పైతే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కడేరు గ్రామానికి చెందిన రైతుల విషయంలో కూడా చేస్తుంది తప్పే. ఒకసారి మీరు సరిగ్గా చూసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని పూర్తిగా గాలికొదిలేశారు. భూములు ఇచ్చిన రైతులందరూ రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమానికి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ సపోర్ట్ చేశారు. ఎందుకు? 2014 నుంచి 2019 మధ్యన అక్కడ ఉన్నటువంటి అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరినీ నచ్చజెప్పి రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, ఈ ప్రాంతం అయితే బాగుంటుంది అని చెప్పి వాళ్ళందరినీ ఒప్పించి వాళ్ళకి కొన్ని బెనిఫిట్లు ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి 2 పంటలు పండే భూములు తీసుకున్నారు, బంగారం లాంటి భూములు తీసుకున్నారు. ఆ తర్వాత అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు, అమరావతిని పూర్తిగా గాలి కుదిలేశారు. సో అందుకని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు వీళ్ళందరూ అమరావతి రైతులకి సపోర్ట్గా ఉన్నారు. ఆ విషయంలో స్టాండ్లో కరెక్ట్గా ఉన్నారు కదా. అలానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిడి సాయి కంపెనీకి, indosole కంపెనీకి కొన్ని చోట్ల భూములు ఇచ్చారు. దీని మీద చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఆరోపణ చేశారు. ఇవన్నీ jagan బినామీ కంపెనీలు అని చెప్పి కొన్ని ఆరోపణ చేశారు. ఇవి నేను చెప్పినవి కాదు, నారా లోకేష్ గారే స్వయంగా మాట్లాడారు. ఇప్పుడు అదే indosole కంపెనీకి సోలార్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ పెట్టుకోవటానికి ఈ కరేడు గ్రామంలో 4000 ఎకరాల ప్రభుత్వం దారాదత్తం చేయబోతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ రెండు జగన్మోహన్ రెడ్డి గారికి బినామీ కంపెనీలు, ఇవి దొంగ కంపెనీలు అని చెప్పి ఆరోపణ చేశారు. అటువంటి ఆరోపణలు చేసినటువంటి కంపెనీలకి 2 పంటలు పంటే బంగారం లాంటి భూముల్ని కేటాయించడం ఏంటి? ఇప్పుడు రైతులందరూ, ఈ కడేరు గ్రామానికి చెందినటువంటి రైతులందరూ అదే చెప్తున్నారు, ఈ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ మా దగ్గర వద్దు, మాకు అవసరం లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు అమరావతి విషయంలో చూసుకుంటే కనుక రాజధాని అనేది రాష్ట్ర నడుబొడ్డున ఉండాలి కాబట్టి సో అక్కడ ఏర్పాటు చేసుకుంటాం, ఇంకా తప్పదు. అక్కడ రైతుల దగ్గర నుంచి భూములు తీసుకున్నాం, వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ ఇస్తామని చెప్పి హామీ కూడా ఇచ్చాం. కానీ ఈ 10 ఏళ్ళలో కొన్ని వేల ఎకరాలు ఇచ్చినటువంటి అమరావతి రైతులు అనాథలుగా మిగిలిపోయారు. లిటరల్గా అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఒక ప్రైవేట్ కంపెనీకి భూములు ఇచ్చి 4000 ఎకరాలు ఈ కడేరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఇంకెంత అనాథలైపోవాలి, అది కూడా ఒక దొంగ కంపెనీలు అని చెప్పినటువంటి వాటికి. ఒకసారి దీని మీద ఒకసారి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వీళ్ళందరూ ఒకసారి సమీక్ష చేసుకోవాలి.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి ప్రాంతంలో రైతుల జోలికెళ్ళి ఎంత నష్టపోయారో తెలుసు. రైతుల ఉసురు కనుక తగిలితే కనుక పుట్టగదులు లేకుండా పోతారు. దానికి ప్రత్యక్ష సాక్షి మన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అమరావతి విషయంలో, అమరావతి రైతుల విషయంలో ఏ విధంగా వ్యవహరించారో చూశారు మీరు. కానీ మేము ఆ విధంగా చెయ్యం, అమరావతిని పునర్నిర్మాణం చేస్తామని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. చక్కగా నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ కడేరు గ్రామం రైతుల విషయంలో కూటమి ప్రభుత్వం 100కి 100% తప్పు చేస్తుంది. 2 పంటలు పండే బంగారం లాంటి భూములే, చక్కటి పచ్చని వాతావరణం. ఎవరైనా ఆ గ్రామానికి వెళ్తే కనుక కొన్నాళ్ళు ఉంటే కనుక మళ్ళీ ఆ గ్రామం వదిలి వెళ్ళరంట, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు వదిలి. అంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నటువంటి ప్రాంతాలు అవి. అటువంటి ప్రాంతాల్లో ఒక దొంగ కంపెనీలకి 4000 ఎకరాలు భూములు ఏ విధంగా కేటాయిస్తారో అక్కడ రైతులందరూ ఆవేదన చెందుతున్నారు. చావనైనా చస్తాం కానీ సెంటు భూమి కూడా ఇవ్వమని చెప్పి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి స్పందన లేదు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రైతుల విషయంలో స్పందన లేకోకుండా వ్యవహరించారు. కూటమి ప్రభుత్వం అది మర్చిపోకూడదు. ఎక్కడో ఉన్న గోదావరి నీటిని బనకచర్ల వరకు తీసుకొచ్చి రాయలసీమ ప్రాంతానికి కూడా నీళ్లు అందిస్తాం, కొన్ని లక్షల ఎకరాల వరకు సాగులోకి తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. అటువంటి వ్యక్తి చక్కగా 2 పంటలు పండే పచ్చని వాతావరణం ఉన్నటువంటి ఈ కడేరు గ్రామానికి చెందిన భూముల్ని ఒక ఇండస్ట్రీ కోసం ఇవ్వటం ఎంతవరకు సమంజసం? అది కూడా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ indosole కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారికి బినామీ కంపెనీ అని చెప్పి పదే పదే ఆరోపణలు చేశారు. మళ్ళీ బయటకు వచ్చినప్పుడు ఆ భూతం మళ్ళీ రాదు అని చెప్తారు. ఆ భూతానికి సంబంధించిన కంపెనీలకే ఈ గ్రామానికి చెందిన భూములు కట్టబెట్టడం ఎంతవరకు సమంజసం? ఒకసారి ప్రభుత్వం వారు ఈ విషయం మీద మళ్ళీ సమీక్ష చేసుకోవాలి. రైతుల్లో వ్యతిరేకత అయితే వచ్చింది, దాన్ని గమనించకపోతే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే గతి పట్టిందో అదే గతి కూటమి ప్రభుత్వానికి కూడా పడుతుంది.